సంకల్పయాత్రతో ప్రజలతో కలిసి ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి మాత్రం టైం కేటాయించలేకపోయాడు. అయితే పాదయాత్ర అయిన వెంటనే లండన్లో చదువుతున్న తన తన కుమార్తె దగ్గరకు వెళ్లాలనుకున్నాడు. కానీ ఆ ప్రోగ్రాం ఆగిపోయింది. లండన్ టూర్ రద్దు చేసుకున్నాడు జగన్. అయితే దీని వెనకాల కారణం మాత్రం ఎవరికీ తెలియదు. అయితే తాజాగా లండన్ టూర్ రద్దు వెనకాల ఉన్న అసలు కారణాన్ని స్వయంగా జగన్ సన్నిహితులే చెప్పుకొచ్చారు. YS Jagan తన కూతురు దగ్గరకు వెళ్లి నాలుగైదు రోజులు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలని ఆలోచించిన మాట నిజం. అయితే ఆ తర్వాత తన కూతురుతో మాట్లాడినప్పుడు తనకు ముఖ్యమైన పరీక్షలు ఉన్నాయని, ఇప్పుడు వస్తే స్టడీస్కి ఇబ్బంది అవుతుందని, ఎక్కువ టైం స్పెండ్ చేయలేనని జగన్ కు తన కూతురు చెప్పిందట. కూతురు మాటలు విన్న జగన్ వెంటనే తన నిర్ణయాన్ని మార్చుకున్నారు. పరీక్షలు పూర్తయ్యాక తానే వస్తానని చెప్పడంతో కుటుంబం మొత్తం ఆనందంగా జగన్ ప్రయాణాన్ని క్యాన్సిల్ చేయించుకోవాల్సిందిగా కోరారు. ఇది లండన్ టూర్ వెనకాల ఉన్న అసలు కారణం. కానీ దీన్ని tdp నేతలు జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ ను కలవడం కోసమే లండన్ ప్రయాణాన్ని రద్దు చేసుకున్నారని వక్రీకరించడం చాలా బాధాకరం. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.